నమస్తే, సఖీ కార్యక్రమానికి స్వాగతం. కాలేజీలో చదువుకునే రోజుల్లో మా లెక్చరర్ పాఠం చెబుతుంటే ఆవిడ ఎన్నిసార్లు నేను, నాది అనే పదాలు ఉపయోగించారో లెక్కించడం భలే సరదాగా ఉండేదండి మాకు. అప్పుడు తెలియలేదు, కానీ కొంచెం పెద్దవాళ్ళయ్యాక ఆలోచిస్తే మనందరం కూడా మన రోజువారీ జీవితాల్లో ఎన్నోసార్లు నేను, నాది అనే పదాలు వాడుతూనే ఉన్నాం. నేను, నాది అనే భావన మనం చేసే పనుల్లోనూ ఆలోచనల్లోనూ కేంద్ర బిందువుగా ఉండాలి. మరిన్ని సంగతులు ఈ కార్యక్రమం చూశాక చెప్పుకుందాం.
నమస్కారం. వంటల సందడి కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ప్రతిరోజు విభిన్న రుచులను పరిచయం చేసే మీ వంటల సందడి ఈ రోజు కూడా ఒక డిఫరెంట్ రెసిపీతో రెడీగా ఉందండి. అది పరిచయం చేయడానికి మనతో పాటు ఉన్నారు senior most cookery expert Vijayarao గారు. మరి ఈ రోజు మనకి ఏం చేసి చూపించబోతున్నారో తెలుసుకుందామా? విజయరావు గారు నమస్తే అండి.
నమస్తే అన్న.
ఈ రోజు మన సకుల కోసం ఏ ఐటెం చూపించబోతున్నారు?
ఈరోజు ఇప్పుడు బాగా సీజన్ కదా, కాలీఫ్లవర్ బాగా వస్తుంది ఫ్రెష్గా.
ఓకే,
దాంతో మనం గ్రీన్ కర్రీ ఎలా తయారు చేయాలో చెప్తాను.
కాలీఫ్లవర్తో గ్రీన్ కర్రీ.
రైట్,
ఓకే అండి, మరి దానికి కావాల్సిన పదార్థాలు చెప్తారా?
చెప్తాను.
ఓకే
కాలీఫ్లవర్ గ్రీన్ కర్రీ తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు: కాలీఫ్లవర్ తరుగు, ఉల్లి తరుగు, కొత్తిమీర తరుగు, కొబ్బరి తురుము, పచ్చిమిర్చి, సిమ్లా మిర్చి తరుగు, చింతపండు తగినంత, ఉప్పు, వెల్లుల్లి రెబ్బలు, జీలకర్ర, నూనె.
ఓకే, మరి కావాల్సిన పదార్థాలు తెలుసుకున్నాం కదా, స్టార్ట్ చేద్దామా?
ఓకే.
దీంట్లో మనం ఇక్కడ కూడా కారం యూజ్ చేయట్లేదు.
లేదు, అదే మనం ఇప్పుడు ముందు ఏంటంటే పచ్చిమిర్చి ఇవన్నీ కూడా మనం గ్రైండ్ చేసుకోవాలి.
ఓకే
ఉల్లి తరుగు,
ఓకే,
కొబ్బరి తురుము, పచ్చి కొబ్బరి ఉంది కదా, పచ్చిమిర్చి తగినన్ని, కారం వాళ్ళ ఇష్టానుసారం, కొంతమంది ఎక్కువగా తినేవాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు.
అంటే ఒక్క పచ్చిమిరపకాయలు మాత్రమే మనం దీంట్లో యూజ్ చేస్తున్నాం.
Green green curry కదా, అందుకని అందుకని ఇది వెల్లుల్లి రెబ్బలు.
okay, గ్రీన్ కర్రీ కదా.
ఒకవేళ ఇష్టం లేని వాళ్ళు కొంతమంది ఇష్టపడరు కదా, వేసుకోక్కర్లేదు అలా.
అవును. ఓకే,
జీలకర్ర,
జీలకర్ర.
కొత్తిమీర, అదే కొంచెం ఉప్పు వేద్దాం, మళ్ళీ కర్రీలో మళ్ళీ వేసుకుందాం.
ఓకే, నేను మిక్స్ చేసుకొస్తాను.
ఓకే,
వాటర్ యూజ్ చేయొచ్చండి.
చేయాలి.
ముందు ఆయిల్లో వేసేస్తున్నారు, వేడైన ఆయిల్లో.
ఇది బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. ఇందులో అన్నీ వేసాం కదా.
అవును, ఉల్లిపాయలు, కొబ్బరి తురుము,
ఇంకా
వెల్లుల్లిపాయలు, జీలకర్ర, కొత్తిమీర, కొంచెం సాల్ట్.
రైట్,
దీనికి కూడా ఉంది.
కొద్దిగా చింతపండు రెబ్బలు వేస్తే టేస్ట్ కోసం. అది ఒకవేళ పులుపు ఇష్టపడిన వాళ్ళు వేసుకోక్కర్లేదు,
ఓకే, పులుపు కావాలి అనుకున్న వాళ్ళు చింతపండు కూడా వేసుకోవచ్చు.
మనం వేస్తాం, వేసుకోవచ్చు.
ఇప్పుడే వేస్తే ఏంటంటే కొంచెం మగ్గుతుంది.
సాఫ్ట్ అవుతుంది కదా, లేదంటే మనం దానిలో వేసి గ్రైండ్ కూడా చేసుకోవచ్చు, మన ఇష్టం.
ఓకే,
ఇప్పుడు ఇది ఫ్రై చేద్దాం.
ఒక రెండు నిమిషాలు టైం పడుతుందండి.
హై హైలో పెట్టేసి ఒక టూ మినిట్స్లో అయిపోతుంది. అదే మనం ఉల్లిపాయలు ఫ్రై చేస్తాం కదా, అదే టైము.
ఓకే, అలా బదులు మనం పేస్ట్ చేసాం. ఓకే, ఇది అయిపోయిందండి.
ఇప్పుడు ఇది ఫ్రై చేసాం కదా, దీనిలోనే కాలీఫ్లవరు,
ఓకే ఓకే, క్యాప్సికమ్ కూడా వేసేస్తున్నారు.
క్యాప్సికమ్ కూడా వేసి కొద్దిగా ఫ్రై చేద్దాం.
ఓకే,
చేస్తే టేస్ట్ బాగుంటుంది.
అంటే డైరెక్ట్ పచ్చిదే వేశారు కదా కాలీఫ్లవర్, మనం ఉడకపెట్టుకుని వేస్తే వేసుకోవచ్చు.
వేసుకోవచ్చు, కానీ మరి మెత్తగా అయిపోకుండా చూసుకోవాలంతే. ఇలాగైతే మనం ఇలా ఫ్రై కూడా చేసి కొంచెం నీళ్ళు వేసి మూత పెట్టేస్తే
ఓకే,
అయిపోతుంది.
వాటర్ ఏనండి,
కొంచెం ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసి కొంచెం నీళ్ళు వేయాలి.
ఇంకా నీళ్ళు.
ఉడకాలి కదా రెండు.
ఓకే.
ఇంకొంచెం చాలు. దీనికి సరిపడా ఉప్పు వేద్దాం. ఇప్పుడు ఇందాక మసాలా వేసి.